ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో కనిపిస్తున్నటువంటి ఫ్రెండ్స్, అలానే రెండు కూడా మన మంచి గుండు మలతో గుమగుమలాడుతున్నాయి. ఏనా పళ్ళ సైజు ఉన్నాయనా ఫ్రెండ్స్?
నాలుగు నాలుగు బళ్ళు.
మరి రెండు కూడా కేవలం నల్లాలు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు. మరి పళ్ళ సైజు అయితే కనిపిస్తుంది కదా మీకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. ఫ్రెండ్స్, ప్రైస్ రేటు వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి రెండు కూడా నాలుగు పళ్ళు కదా బాబు?
నాలుగు నాలుగు.
నాన్న గెలాలు భరోసా గ్యారంటీనే?
భరోసా ఇస్తాను, గ్యారంటీ ఇస్తాను.
ఎవరైనా వస్తే కట్టుకొని చూసుకునే మాట్లాడక అవకాశం ఉండదు.
సగం దుడ్లు కూడా నిలబడతా.
అంతే అంటే అంత గ్యారంటీ ఫ్రెండ్స్. మరి మంచి పనితనం ఉన్న ఎద్దులు అని చెప్తున్నారు మనకన్నా అయితే. మరి ఎక్కడి నుంచి ఇచ్చారు మీరు?
సంతకూరు మాది.
సంతెకొల్లూరు గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
హుసేన్.
హుసేన్. మరి వ్యాపారమా రైతులనా?
వ్యాపారము.
వ్యాపారం. మరి ఈ వారానికి ఇది ఒక్క కాడేనా ఇంకా తెచ్చినారా?
ఇది ఒక్కడే.
ఇది ఒక్క కాడే. మీ నెంబర్ చెప్పు.
డబల్ తొమ్మిది ఒకటి రెండు ఒకటి రెండు ఏడు జీరో ఆరు డబల్ ఐదు zero.
డబల్ తొమ్మిది ఒకటి రెండు మూడు జీరో ఆరు డబల్ ఐదు Last zero. Right friends, మరి చూశారు కదా ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత, మరి Kurnool district in A P. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్, మంచి సైజులో ఉన్న రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నాయి కదా.